గవర్నమెంట్ విప్ గారి, గౌరవ గవర్నమెంట్ విప్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో ఇక్కడ ప్రొడక్షన్ ఎంతవరకు వచ్చింది మహిళా శక్తి చీరని ఒకసారి పరిశీలించడానికి మేమందరం రావడం జరిగింది. మరి ఇక్కడ సుభాష్ గారు ఈ యూనిట్ ఓనరు, వారికి తొంభై ఆరు వేల మీటర్ల ఆర్డర్ ఇస్తే ఆ, ఆ, వారు సుమారు యాభై శాతము ఆల్రెడీ ప్రొడక్షన్ చేశారు. మరి ముఖ్యంగా ఈ చీరల పంపిణీ తొందరగా ప్రభుత్వం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి మన సిరిసిల్లాలో తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో పని తొందరగా వేగవంతం చేసి పూర్తి చేయాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు యూనిట్లు కూడా వచ్చి చూడడం జరిగింది. మరియు వర్కర్లందరూ కూడా ఏ, ఉన్న వాళ్ళందరికీ కూడా పని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కల్పించాము. సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఒక ఆ, వారానికి వాళ్ళకందరికీ వస్తుంది. మరియు ఉన్నటువంటి పేమెంట్స్ కూడా ఎంతవరకు అవుతుందో చురుగ్గా పేమెంట్ కూడా మేము చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి మేము చేస్తున్నాము. ఈ చీరలు పూర్తి స్థాయిలో తొందరగా అయిపోవాలని మేము అందరినీ కోరుకుంటాం. ఎందుకంటే ఇది మొదటి చీర, మళ్ళీ రెండో చీర ఆర్డర్ కూడా వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో సిరిసిల్లాలో తర్వాత ఇతర పవర్ లూమ్ క్లస్టర్స్ మన రాష్ట్రంలో ఈ రకంగా ఆ, పని కల్పించాలి అని ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ సత్ఫలితం చేయాలని కోరుకుంటున్నాను.